అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
ప్రస్తుతం చూసుకుంటే ys jagan mohan reddy pulivendula పర్యటనలో ఉన్నాడు. అయితే pulivendula నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళే జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ళేసి నిన్న తిరగబడిన సంఘటన కనబడతా ఉంది. ఏంటన్న అసలు విషయం ఏం జరిగిందంటారు? అసలు జగన్మోహన్ రెడ్డికి రాబోయే రోజుల్లో గడ్డు పరిస్థితులు ఏమైనా ఎదురవబోతున్నాయి అంటారా?
కర్మ రిటర్న్స్ అంతే. ఎందుకంటే కోతికి గనక కొబ్బరి చిప్ప దొరికితే పరిస్థితి ఎట్లా ఉంటుందో, లేదా పిచ్చోడి చేతికి రాయి దొరికితే పరిస్థితి ఎట్లా ఉంటుందో, జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి దొరకంగానే రాష్ట్రం పరిస్థితి అలా తయారైంది. గతంలో ప్రతిపక్ష నాయకులు ఎక్కడికి వెళ్తే అక్కడ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా లోకేష్ యువగళం పాదయాత్ర సమయంలో కానీ, ఈ వీళ్ళ రౌడీ మోకనేసుకుని ఇష్టానుసారంగా రాళ్ళు లేపించి ఆయన్ని అవమానించే విధంగా వెళ్ళిన చోటల్లో కూడా వీళ్ళ ముగ్గురు మీద దాళ్ళు చేపించిన పరిస్థితి మనం చూసాం. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటన చేసినప్పుడు మొట్టమొదటిసారిగా ఆయన మీద చెప్పులు వేయించిన వ్యక్తి అండి జగన్మోహన్ రెడ్డి. అలాగే పవన్ కళ్యాణ్ పర్యటనకు వెళ్తూ ఉంటే పోలీసులను అడ్డం పెట్టి, లేదంటే వాళ్ళ రౌడీ మోకని పహారా కాపించి భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితి. అలాగే లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తూ ఉంటే పోలీసులను పంపించి ఆయన మాట్లాడే మైకు లాక్కుని, నించునే పీట లాక్కుని, రౌడీ ముక్కతో రాళ్లు విసిరించి అడ్డం వెళ్ళిపోయి పాదయాత్ర జరగనివ్వకుండా చేసిన సందర్భాలు కానీ, లేదంటే పుంగనూరులో చంద్రబాబు నాయుడు గారు వెళ్తే వీళ్లే రాళ్లదాడి చేసి తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టడం కానీ, అంటే ప్రతి అంశంలో గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న డే 1 నుంచి లాస్ట్ డే వరకు కూడా ప్రతిపక్ష నాయకులు either Telugu Desam or Janasena or BJP ఎవరైనా అధికార పార్టీని విమర్శ చేస్తే వాళ్ళ మీద రాళ్లదాడి చేసి తిరిగి కేసులు పెట్టిన పరిస్థితి అండి. మరి ఆ పాపాలన్నీ ఊరికనే పోతాయా? తిరిగి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కొడతా ఉన్నాయి. ఆయన సొంత నియోజకవర్గం, ఆయన కంచుకోట కడప నియోజకవర్గంలో ఈరోజు pulivendula లో జగన్మోహన్ రెడ్డి పర్యటన చేస్తూ ఉంటే సొంత పార్టీ కార్యకర్తలే రాళ్ళు విసురుతున్నారు అంటే ఒకసారి మీరే అర్థం చేసుకోండి. కర్మ ఎవరిని వదలదు కదా. గతంలో వెనకుండి చేయించిన నువ్వే ఈరోజు నీ మీద తిరిగి దాడి చేయించుకునే పరిస్థితికి వచ్చింది. మేబీ ఈ దాడిలో ఇలా రాళ్ళు వేయించడం వల్ల సింపతి గెయిన్ చేసే డ్రామా ఏమన్నా చేశాడా, లేదా అతని మీద ఉన్న కోపం ఈ విధంగా అక్కడ ఉన్న కార్యకర్తలు తీర్చుకున్నారనేది మనకైతే తెలీదు. బట్ ఏదైనా కానివ్వండి, ఇక్కడ రెండు కోణాలు కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి కొత్త ఏం కాదు. ఎందుకంటే గతంలోనే అధికారం కోసం తన మీద తనే కోడికత్తి డ్రామా చేయించుకుని గొడ్డల పోటుతో బాబాయిని చంపేసి గుండెపోటు అని చెప్పి ఒక అద్భుతమైన సినారియో క్రియేట్ చేసి, భయంకరమైన సినారియో క్రియేట్ చేసి దాని ద్వారా లబ్ధి పొంది ఇది ఎమోషనల్ డ్రామాని ప్లే చేసి జనాల నుంచి ఆ సింపతి అంతా కూడా ఆయన చేకూర్చుకున్నాడు. అలాగే మొన్న 2024 ఎన్నికలకు ముందు కూడా ఎవరో రాయి విసిరారంట, అది పక్కన వాళ్ళు ఎవరికి తగలకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ తగిలిందంట, ఆ సింపతి క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. సో ఆ కోణంలోకి ఇది కూడా వచ్చే అవకాశం ఉంది. లేదా నేను ముందుగా చెప్పినట్టుగా కర్మ రిటర్న్స్ అవి ఉండాలి. సో మరి ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద దాడి చేసినప్పుడు అప్పటి డీజీపీ సవాంగ్ గారు వాక్ స్వతంత్రం ప్రతి ఒక్కరికి ఉంది, ఎవరు ఏదైనా చేస్తారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నప్పుడు ఎలాంటి బయటకు వస్తాయని చెప్పి స్వయానా డీజీపీయే దాడికి ఎవరైతే దాడిలో గాయపడ్డారో వాళ్ళకు మద్దతుగా నిలబడి అక్కడ న్యాయం చేయాల్సిన డీజీపీయే దాడి చేసిన వాళ్ళకు మద్దతుగా నిలబడి ఆ విధమైన వ్యాఖ్యలు చేయడం మనం ఇప్పుడు గుర్తు చేసుకోవాలి. సో ఈరోజు కడపలో జరిగిన ఆ అంశం, ఈరోజు కడప ఒకటే కాదండి, ఆయన సొంత నియోజకవర్గం పులివెందుల్లోనే కాదు, ఈయన రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఇదివరకంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి పరదాలు అడ్డం పెట్టుకుని ఇష్టానుసారంగా ఆయన జనాల్లోకి బేసికల్గా వెళ్ళడమే తక్కువ గత 5 ఏళ్లలో. కానీ వెళ్లాల్సిన పరిస్థితి ఏది, ఎప్పుడు ఏదైనా బటన్ నొక్కే కార్యక్రమం వచ్చినా, లేదంటే అసెంబ్లీ సమావేశాలకి అమరావతి వెలగపూడి వెళ్లాల్సి వచ్చినా పోలీసులతో పరదాలు అడ్డం పెట్టుకుని కొన్ని వందల వేల మంది పోలీసులను సెక్యూరిటీగా పహారా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేవాడండి. కానీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదు, సాధారణ ఎమ్మెల్యే హోదాలో ఉన్నాడు. సో మరి అలాంటి వ్యక్తికి ఆ స్థాయి సెక్యూరిటీ ఇవ్వడం కుదరదు కదా మరి. సో జనాలు ఏ విధంగా అయితే విసుగుపోయారో ఆ విసుగుని ఇప్పుడు అవకాశం దొరికింది కాబట్టి ఉపయోగించుకుని ఉండొచ్చు. రాళ్ళు విసరడం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇప్పుడు సొంత నియోజకవర్గంలోనే ఆ పరిస్థితి. రాష్ట్రంలో ఒకసారి ఊహించుకోండి, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏదో హడావిడి చేస్తూ ఉన్నారు కదా, ఆ ధర్నా ఈ ధర్నా, ఆ పోరాటం ఈ పోరాటం అని మొన్న 13వ తారీఖున ఒకటి చేశారు, ఇప్పుడు 27వ తారీఖున ఒకటి చేశారు, రేపు 3వ తారీఖున ఒకటి అంటా ఉన్నారు కదా. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ వాటిని ఈయనే స్వయంగా పులివెందుల్లో ఎలాగో జరిగింది ఈరోజు మనం చూసాం. మిగిలిన నియోజకవర్గం విజయవాడలో వచ్చి తిరగమనండి, లేదా గుంటూరులో తిరగమనండి, లేదా శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, సో ఈ సిటీల్లో తిరగమనండి, పరిస్థితి ఎలా ఉంటుంది? ఆయనకి ఆల్రెడీ ఒక ట్రైలర్ కనిపించేసింది ఇప్పుడు. సో నేను ఇందులో రెండు కోణాలని మాట్లాడుతున్నా, కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే సింపతి కింగ్ కదా జగన్మోహన్ రెడ్డి, సింపతి క్రియేట్ చేసి ప్రజల నుంచి సింపతి దక్కించుకోవాలి, సాధించుకోవాలి అంటే I mean శవరాజకీయాలు చేసి పరిస్థితి కదా అయింది. సో అలాగా ఆయన సొంతంగా దాడి చేయించుకుని ఉండొచ్చు సింపతి కోసం, లేదా నిజంగానే ప్రజల్లో ఆయన నియోజకవర్గంలో ఆల్రెడీ ప్రజల్లో ఉంది జగన్మోహన్ రెడ్డి అంటే తీవ్రమైన కోపం, ద్వేషం అనేది ప్రజల్లో నరనరాన ఇమిడిపోయింది ఇప్పుడు ఆయన చేసిన దుర్మార్గమైన పరిపాలనకి. సో వాటిని ఈరోజు సొంత నియోజకవర్గంలో కొంతమంది చూపించారు. సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి తెలుసు, బయటకు వస్తే ఖచ్చితంగా నన్ను కొడతారు ప్రజలు అని చెప్పి ఈ 6 నెలల నుంచి కూడా బయటికి రాకుండా బెంగళూరు లేదా తాడేపల్లి ప్యాలెస్ అన్న విధంగానే కాలక్షేపం చేశాడు. సో ఇప్పుడు ఇక తప్పదు, అవకాశం లేదు. క్రిస్మస్ సీజను, ప్రతి క్రిస్మస్కి ఇడుపులపాయ వెళ్ళడం, అక్కడ ప్రార్థనలో పాల్గొనడం అనేది సర్వసాధారణం. కాకపోతే ఇక్కడ ఏంటంటే అసలు టెస్ట్ చేసుకుందామని ట్రై చేశాడు. ఒక 4 రోజులు పర్యటన పెట్టుకుందాం, క్రిస్మస్ అవగానే ఒకసారి ట్రై చేద్దాం మన కార్యకర్తలతో కలిసే ప్రయత్నం అని. అది మేబీ తిరిగి ఆయనకే కొట్టిందని కూడా మనం చెప్పుకోవచ్చు.
అలాగే జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ వాళ్ళే వ్యతిరేకత అయితే కావాలని చెప్పి అక్కడ కూటమి ప్రభుత్వం వాళ్ళు కావాలని కొంతమంది దాంట్లో దూరి వాంటెడ్గా టార్గెట్ చేసి విసురుతున్నారని చెప్పి ప్రతిపక్షంలో అప్పుడు వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి వార్త, ఇది ఎంతవరకు నిజమంటారు?
నేను చెప్తున్నా కదా, అదే సింపతి కోసం వాళ్ళకు వాళ్లే రాళ్ళు వేసుకుని తెలుగుదేశం వాళ్ళు చేశారు లేదా జనసేన వాళ్ళు చేశారు అని చెప్పడం వీళ్ళకి కొత్త ఏం కాదు కదా, ఈ రోజు కాదు కదా అది. ఆయన డే 1 పార్టీ పెట్టిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా అదే పాలసీ నేను ఫాలో అవుతున్నాడు. సో శవరాజకీయం లేదంటే ఇలాంటి సొంతంగా ఆయనకు ఆయన చేయించుకు మన సినిమాలో చూస్తాం కదా, రాజకీయ నాయకుడు ఇప్పుడు అతడు సినిమా అదే కదా, సిఐ షిండే సింపతి గెయిన్ చేయడం కోసం నన్ను చంపండి, కానీ అది జనాలకు చంపినట్టు ఉండాలి కానీ చంపకూడదు, బుల్లెట్ ఎక్కడ దిగితే ప్రాణం పోదో అక్కడ దింపండి అని చెప్పి ఆయన ఒక సీన్ క్రియేట్ చేస్తే ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడ్డట్టు సిఐ షిండే మరణం ఆ సినిమాలో మనం చూసాం. సో ఇక్కడ కూడా అంతే. సో ఆయన ఒక డ్రామాని క్రియేట్ చేసి ఆ డ్రామాని ఆయన కార్యకర్తల ద్వారానో లేదా వాళ్ళ రౌడీ బ్యాచ్ ద్వారానో ప్లే చేయాలని ప్రయత్నం చేసి ఉండొచ్చు. దాన్ని ఇతర పార్టీల మీదకి నెట్టే స్వభావం లేదంటే ఆ ఆలోచన విధానం జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి ఉంది, అది ఇప్పుడు చేసి ఉండొచ్చు. సో దాన్నే ఇప్పుడు మొదటి నుంచి నేను చెప్తుంది అదే ఈ వీడియోలో అది.